హలో ఫ్రెండ్స్, మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం, తప్పకుండా చూడాలి. ఎందుకంటే ఈరోజు మనం చూసే బుక్ రివ్యూ అనేది Sri Lakshya publication D S C content book అనేది మనకు రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది టీచర్ ఆస్పిరెంట్స్కి ఒక గేమ్ చేంజర్గా మనకు మారిందని అయితే చెప్పొచ్చు. అంతేకాకుండా మనకి ఇక్కడ ప్రతి సబ్జెక్టు కూడా Telugu, English, maths, science, social అన్నింటికీ కూడా మనకు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా ఇందులో మనకు ఉంది. సో అంతేకాకుండా ప్రాక్టీస్ బిట్స్ కూడా మనకు ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి టాపిక్ను సింపుల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్ లెవెల్కి తగినట్టుగా వివరించడం అయితే జరిగింది. ప్రతి చాప్టర్ని జాగ్రత్తగా కూర్చి బేసిక్ నుంచి కాన్సెప్ట్లో మంచి హయ్యర్ లెవెల్ వరకు ప్రశ్నలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ బిట్ బ్యాంక్ మోడల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇందులోనే కలిపి ప్రీవియస్ ఇయర్స్ ప్రశ్నలతో అద్భుతంగా మనకు డిజైన్ అనేది చేయడం జరిగింది. సో అంతేకాకుండా మనకు ప్రాక్టీస్కి ఈ సెక్షన్ అనేది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. పాత ప్రశ్నలను చూసి పరీక్ష ప్యాటర్న్ అనేది మనకు ఎలా ఉంది, ఏంటనేది మనకు అర్థం చేసుకోవడానికి వీలుగా ఈ బుక్స్ అనేవి మనకు డిజైన్ చేయడం జరిగింది. అంతేకాకుండా మనకు కొత్త మోడల్ పేపర్లతో మీ యొక్క ప్రిపరేషన్ యొక్క స్థాయి, సో దాన్ని టెస్ట్ చేసుకోవడం కోసం కూడా మనకు ఈ బుక్స్ అనేది మనకు డిజైన్ చేయడం జరిగింది. అంతేకాకుండా తెలుగు మీడియం వాళ్ళకైతే విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే విధమైనటువంటి భాషలో మనకు చాలా క్లియర్గా రాయడం జరిగింది. అంతేకాకుండా వాక్య నిర్మాణం అనేది కూడా మనకి ఇందులో చాలా క్లియర్గా ఉంటుంది. సో టెక్నికల్ టర్మ్స్ కూడా మనకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్స్ కూడా అందించడం జరిగింది. సో అంతేకాకుండా మనకు కాన్సెప్ట్ అనేది క్లారిటీతో పాటు షార్ట్గా మనకు ట్రిక్స్ కూడా మనకు అందించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే చాలా బాగా ఉపయోగపడతాయి. సో ముఖ్యంగా మనకి ఏంటంటే మ్యాథ్స్, పెడగాగి వంటి సబ్జెక్టులలో వేగంగా సాల్వ్ చేసుకోవడానికి మనకు సో ఇవన్నీ కూడా మనకు హెల్ప్ అనేది చేస్తాయి. సో అంతేకాకుండా మనకు సబ్జెక్ట్ వైజ్ ప్రాక్టికల్ సంబంధించినటువంటి ప్రజెంటేషన్ అనేది మనకు ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో పెడగాగి కావచ్చు, Telugu, English, maths, E V S, social, so అన్ని సబ్జెక్టులను మనకు ఎగ్జామ్ రిక్వైర్మెంట్కి సరిపోయే విధంగా మనకు డిజైన్ చేశారు. ప్రతి బుక్లో కూడా యూనిట్ వారీగా మనకు టాపిక్స్ అన్ని కూడా క్లియర్గా మనకు కవర్ అయ్యి అయితే ఉన్న బుక్స్ చదివిన చాలా మంది అభ్యర్థులు గత డిఎస్సి మరియు టెట్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు మనకు సాధించారు. వారి వాళ్ళ రివ్యూలు అనేవి మనకు కూడా చెప్తున్నాయి. అంతేకాకుండా కంటెంట్ అనేది మనకు క్లియర్గా ఉండడం వల్ల చివరి నిమిషం రివిజన్ కూడా మనకి ఏంటంటే సులభంగా అర్థం చేసుకున్నామని చెప్పడం అయితే జరిగింది. మొత్తం మీద మీరు డిఎస్సిలో గెలవాలనుకుంటే ప్రతి విద్యార్థి కూడా తప్పకుండా శ్రీలక్ష పబ్లికేషన్ బుక్స్ని అయితే ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా ఇవి చదివితే మీరు సిలబస్తో పాటు కాన్ఫిడెంట్ అనే దాన్ని కూడా మీరు పెంచుకుంటారు. ఈ బుక్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే మీ సమీప బుక్ స్టాల్ ఏవైతే ఉన్నాయో అక్కడ, అదేవిధంగా ఆన్లైన్లో మీకు ఈ బుక్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. తప్పక తీసుకోండి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేయండి. మీ గమ్యం టీచర్ జాబ్ దిశగా శ్రీ శ్రీలక్ష పబ్లికేషన్ అనేది మనకు ఖచ్చితంగా మీతో ఉంటుంది. కాబట్టి ఒకసారి బుక్స్ని ట్రై చేయండి.